నారాయణపేట జిల్లా మద్దూరు మండలం కాజీపూర్లో భూభారతి పోర్టల్ను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. కొండంగల్ నియోజకవర్గంలోని మద్దూరు మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయగా మంత్రి పొంగులేటి భూభారతి సదస్సును ప్రారంభించారు. గత ప్రభుత్వంలో ధరణి పేరుతో చేసినటువంటి విధ్వంసాన్ని భూభారతి చట్టం ద్వారా సరిదిద్దుతున్నామని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. ధరణి చట్టంతో గత ప్రభుత్వంలో రెవెన్యూ వ్యవస్థను నాశనం చేశారని, గులాబీ నేతలు భారీ ఎత్తున భూ దోపిడీకి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థలను తొలగించి సామాన్యులను ఇక్కట్ల పాలు చేశారని ఆయన మండిపడ్డారు. ఇక భూభారతిపై అసత్య ప్రచారాన్ని కట్టకపోతే ఇక లోక్సభ ఎన్నికల్లో ఎలా సున్నాకే పరిమితమయ్యారో అదే సీన్ రిపీట్ అవుతుందని ఆయన తెలియజేశారు.
అంతకు ముందున్న చట్టాల కంటే ఇది బ్రహ్మాండంగా ఉందిరా ఈ చేసిన చట్టం, ఈ చట్టం వల్ల మనకి చాలా మంచి జరిగిందిరా, శభాషురా అని నలుగురు పొగిడేటట్టు చేస్తారు. కానీ ఆనాడు ఆ పెద్దలు, ఆ దొరవారు చేసిన చట్టం, ఆ రెండు వేల ఇరవై చట్టం పేదవాడు కన్నీరు తుడచటం కాదు కదా, పేదవాడిని, రైతన్నని, భూములున్న ఆసాములని ఆతాల పాతాల లోకానికి ఆ చట్టం ద్వారా తొక్కారు అనేది ముమ్మాటికి నిజం. ఆ నిజము నిజము కాబట్టే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నమ్మి తీసుకొచ్చారు. కాబట్టే ఆ చట్టాన్ని మార్చాలని, మార్చిన చట్టం ఒక రేవంత్ రెడ్డి గారికో, ఒక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికో, కేబినెట్ మంత్రులకో, Congress పార్టీకో మంచి జరిగితే సరిపోదు. గ్రామీణ ప్రాంతంలో, గూడాలలో, తండాలలో ఉండే ప్రతి పేదవాడికి భరోసా కల్పించి భద్రత కల్పించే చట్టాన్ని తేవాలని తాపత్రయపడి ఈ భూభారతి చట్టాన్ని ఆర్నిశలు అనేక రాత్రులు నిద్రపోకుండా మిత్రులు సునీల్ గారు కానీ, పెద్దల కోదండరెడ్డి గారు కానీ, మన అధికారులు కానీ, అనేక మంది మేధావులు కష్ట ఫలితమే వీరందరూ కలిసి సృష్టించిందే ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం. చట్టం ఆనాడు రెండు వేల ఇరవై చట్టానికి ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టానికి ఎన్ని తేడాలున్నాయో కళ్ళుండి కూడా కళ్ళు మూసుకొని నాకు ఏమీ కనపడటం లేదని ఏదైతే ప్రతిపక్షాలు ఇంకా పచ్చి అబద్ధాలు ఆడుతున్నాయో అది చూస్తేనే బాధ అనిపిస్తుంది. అసెంబ్లీలో సభ్యులే, ఆనాటి వారి వారి ప్రభుత్వంలో ఉన్న మంత్రులే వచ్చి దీన్ని కొద్దిగా సరిదిద్దాలనని అడుగుతుంటే పక్కన గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళకి కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఏ భూభారతి చట్టాన్ని అసెంబ్లీలో పాస్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చట్టాన్ని పెడితే, ఆ చట్టము పెట్టిన టైంలో కూడా నిస్సిగ్గుగా పదవి పోయిందనే ఉక్కు రోషంతో ఆ చట్టాన్ని కూడా ఆమోదించకుండా ప్రయత్నం చేసిన మహానుభావులు ఆ దొరవారు, వారి తొత్తులు. ప్రభుత్వంలో ఇచ్చిన మిగిలిన భూములని ఇచ్చిన భూములని ఇందాక మిత్రుడు చెప్పినట్లు ఆ పింక్ కలరు షర్ట్ వేసుకొని ఆ ధరణి పేరుతో పేదవాడికి చెందాల్సిన వేలాది లక్షలాది ఎకరాలని ఆనాటి ప్రభుత్వం కొల్లగొట్టిందన్నమాట ముమ్మాటికి నిజాం. వాటన్నిటినీ ఈ భూభారతి ద్వారా ఆడిట్ రూపంలో బయటికి తీసి మళ్ళీ అర్హుడైన పేదవాడికి పంచాలన్నదే మన ఇందిరమ్మ రాజ్యంలోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అంతేకాదు, ఏదైతే ఎసైన్డ్ భూమిలో పేదవాడు సాగు చేసుకుంటున్నాడో ఆ సాగు చేసుకునేవాడు అర్హుడైతే ఆ అసైన్డ్ భూమిని తప్పకుండా హక్కులు కూడా పేదవాడికి ఈ ప్రభుత్వంలో ఇవ్వటానికి సిద్ధంగా ఉంది కూడా తెలుపుతున్నాను. చివరగా ప్రతిపక్ష నాయకులకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను. ఈ భూభారతి మీరు స్వయాన ఒక రైతయుండి రైతని చెప్పుకుంటున్న మీరు ఆనాడు రెండు వేల ఇరవై చట్టంతో ప్రజలకి ఎంత ఘోషలో పెట్టారో మీకు ఇప్పటికైనా అర్థం కావటంలా. ఈ సభలు చూసిన తర్వాతైనా, ఈ చట్టం అమలులోకి వచ్చిన తర్వాత ఈ సందర్భాన్ని చూసైనా జ్ఞానోదయం తెచ్చుకొని మంచిని మంచి అని అనలేకపోతే సంతోషం, మంచిని చెడుగా చిత్రిస్తే మొన్నన్న రెండు అంకెల్లో వచ్చిన సీట్లు మీరు ఇదే రకంగా ప్రవర్తిస్తే రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు ఫలితాల్లోనే లాగే మళ్ళీ వస్తాయని కూడా ఈ వేదిక ద్వారా వారికి తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు చెప్.